Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ శుభములండి. ఈరోజు బైబిల్లో స్టడీలో మనం నేర్చుకోబోతున్న అధ్యాయము కీర్తనలు నలభై నాలుగో అధ్యాయము. మనము దాన్ని చదివి దాని యొక్క వివరణ కూడా మనం నేర్చుకుందాం. దేవా, పూర్వకాలమున మా పితరులు దినములలో నీవు చేసిన పనిని గూర్చి మేము చెవులారా వినియున్నాము. మా పితరులు దానిని మాకు వివరించిరి. నీవు నీ భుజముల చేత అన్యజనులను వెళ్ళగొట్టి మా పితరులను నాటితివి. జనములను నిర్మూలము చేసి వారిని వ్యాపింపచేసితివి. వారు తమ ఖడ్గము చేత దేశమును స్వాధీనపరచుకొనలేదు. వారి బాహువు వారికి జయమివ్వలేదు. నీవు వారిని కటాక్షించితివి గనక నీ దక్షిణ హస్తమే, నీ బాహువే, నీ ముఖక్రాంతియే వారికి విజయము కలగజేసెను. దేవా, నీవే నా రాజువు. యాకోబునకు పూర్ణ రక్షణ కలగ నాజ్ఞాపించుము. నీ వలన మా విరోధులు అణిచివేయుదుము. నీ వ నామము వలనే మా మీదికి లేచు వారిని మేము త్రొక్కివేయుదము. నేను నా వింటిని నమ్ముకొనను, నా కత్తిని నన్ను రక్షింపజాలదు. మా శత్రువుల చేతిలో నుండి మమ్మను రక్షింపువాడవు నీవే. మమ్మను ద్వేషించు వారిని సిగ్గుపరచువాడవు నీవే. దినమెల్లా మేము దేవుని యందు అతిశయ పడుచున్నాము. నీ నామమును బట్టి మేము నిత్యము కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. అయితే ఇప్పుడు నీవు మమ్మును విడనాడి అవమానపరిచియున్నావు. మా సేవలతో కూడా నీవు బయలుదేరక ఉన్నావు. శత్రువుల ఎదుట నిలవకుండా మమ్మును వెనకకు పారిపోజేచున్నావు. మమ్మను ద్వేషించువారు ఇష్టము వచ్చినట్లు మమ్మను దోచుకొనుచున్నారు. భోజన పదార్థముగా ఒకడు గొర్రెలను అప్పగించినట్లు నీవు మమ్మను అప్పగించియున్నావు. అన్యజనుల్లోనికి మమ్మను చెదరగొట్టి ఉన్నావు. అధికమైన వెల చెప్పక ధన ప్రాప్తి లేకయే నీ నీవే నీ ప్రజలను అమ్మియున్నావు. మా పొరుగువారి దృష్టికి నీవు మమ్మును నిందాస్పదముగా చేసియున్నావు. మా చుట్టూనున్న వారి దృష్టికి అపహాసాస్పదముగాను ఎగతాళి కారణముగాను మమ్మును ఉంచియున్నావు. అన్యజనులలో మమ్మును సామెత హేతువుగాను ప్రజలు తల ఆడించుటకు కారణముగాను మమ్మును ఉంచి ఉన్నావు. నన్ను నిందించి దూషించు వారి మాటలు వినగా శత్రువులను బట్టి పగ తీర్చుకుని వారిని బట్టి నేను దినమెల్లా నా అవమానమును తలపోయుచున్నాను. సిగ్గు నా ముఖమును కమ్మియున్నది. ఇదంతయు మా మీదకు వచ్చినను మేము నిన్ను మరువలేదు. నీ నిబంధన మీరి ద్రోహులము కాలేదు. మా హృదయము వె వెనుకకు మరలిపోలేదు. మా అడుగులు నీ మార్గము విడిచి తొలగిపోలేదు. అయితే నక్కలున్న చోట నీవు మమ్మను బహుగా నిలిపియున్నావు. గాఢాంధకారము చేత మమ్మను కప్పియున్నావు. మా దేవుని నామము మేము మరచి ఉన్న ఎడల, అన్య దేవతల తట్టు మా చేతులు చాపియున్న ఎడల, మా హృదయ రహస్యములు ఎరిగిన దేవుడు ఆ సంగతి పరిశోధింపక మానునా? నిన్ను బట్టి దినమెల్లా మేము వధింపబడుచున్నాము. వధకు సిద్ధమైన గొర్రెలమని మేము ఎంచబడుచున్నాము. ప్రభువా, మేల్కొనుము, నీవేళ నిద్రించుచున్నావు? లెమ్ము, నిత్యము మమ్మును విడనాడకము. నీ ముఖము నీవేళ మరుగుపరిచియున్నావు? మా బాధను మాకు కలుగు హింసను నీవేళ మరిచియున్నావు? మా ప్రాణము నేలకు కృంగియున్నది, మా శరీరము నేలను పట్టియున్నది. మా సహాయమునకు లెమ్ము, నీ కృపను బట్టి మమ్మను విమోచింపుము. ఈ వచనములన్నీ కూడా చదువుతూ ఉండగా ఒక్కొక్కసారి మన జీవితాల్లో కూడా కలిగిన శ్రమలు, నిందలు, అవమానములు బట్టి దేవుడు మనల్ని విడిచి దూరముగా ఉన్నాడేమో అని మనము కూడా భావిస్తాము కదా. అయ్యా, నువ్వు త్వరగా రా, మా శత్రువుల చేతిలో నుండి మమ్మల్ని విడిపించు, ఈ పరిస్థితుల్లో నుంచి మమ్మల్ని విడిపించయ్యా, నువ్వు మాకు దూరముగా ఉండొద్దయ్యా అని మనం కూడా ఒక్కొక్క పరిస్థితిలో అట్లా కృంగిపోతాము కదా. ఈ మాటల్లో వచనాలు కూడా మనము గ్రహించగలము. ఇదివరకు వారు అరణ్యంలో నడిచినప్పుడు ఆ యొక్క దేవుడు చేసిన అద్భుతమైన కార్యములు మా పితరులైతే మాకు వివరించి ఉన్నారయ్యా. మా చెవులకు ఆ కార్యములు వినబడినవయ్యా. వారి యొక్క బలము చేత, వారి యొక్క కత్తి, వారి యొక్క రథముల చేత అయితే వారైతే విజయము పొందలేదు. కానీ నీ దక్షిణ హస్తమే, నీ బాహువే, నీ ముఖక్రాంతియే వారికి విజయము కలగజేసినయ్యా. అదేవిధంగా దేవా, మా రాజువు, మా దేవుడవు, మా ఆశ్రయ దుర్గము నీవేనయ్యా. మా శత్రువుల చేతిలో నుండి మమ్మల్ని రక్షించు, మమ్మల్ని ద్వేషించు వారిని సిగ్గుపడువాడుగా చేసేవాడివి నీవే అయ్యా. వాళ్ళ చేతుల్లో నుండి మమ్మల్ని విడిపించయ్యా. మేము హృదయములో రహస్యంగా మేము అన్య దేవత దేవతల వైపు తిరిగి మేము ఆరాధిస్తే మా హృదయాలు నీవు పరిశీలన చేస్తావు కదయ్యా అని మా హృదయాలు, మా యొక్క ఆలోచనలు, మా తలంపులు సమస్తము నీకు తెలుసు కదయ్యా. నీకు మరుగైనదంటూ ఏది కూడా లేదు కదయ్యా అని ఇక్కడ భక్తుడు కోరహు కుమారుడు దేవుడిని ప్రార్థిస్తూ అతను వాక్యమును ధ్యానం చేస్తున్నట్లు మనం చూస్తూ ఉన్నాం. మనము కూడా మన హృదయములో ఏ విధముగా మూలుగుతూ ఉన్నామో, విచారిస్తూ ఉన్నామో, బాధపడుతూ ఉన్నామో ప్రతి ఒక్క దానినైతే మన దేవుడు చూచువాడు, మనలను ఆ యొక్క సమస్యల నుంచి పరిష్కరించువాడు. కొన్నిసార్లు మనకు విధేయత నేర్పటానికి, నిరీక్షణ ఓర్పు నేర్పటానికి కొన్నిసార్లు మన ప్రార్థనలకు జవాబు ఆలస్యమవును. దానిని బట్టి మనం ఎన్నడూ కూడా కృంగిపోకూడదు. అర్థమైందా పిల్లలు ఈ మాటల్లోని భావము? గాడ్ బ్లెస్ you పిల్లలు. God bless.